Kajal super busy artist. Khaidi number 150 విజయంతో వరుస సినిమాలతో దూసుకుపోతోంది. ప్రస్తుతం తెలుగులో రానాతో నేనే రాజు నేనే మంత్రి సినిమాలో నటిస్తుంది కాజల్. తేజ దర్శకత్వంలో తెరకెక్కుతోన్న ఈ చిత్రంలో కాజల్ ఓ పల్లెటూరి అమ్మాయిగా నటిస్తుంది. ఇక తమిళనాట విజయ్ 61వ సినిమాలో అజిత్ వివేగంలో ఈ ముద్దుగుమ్మే హీరోయిన్. ఇప్పటికే విజయ్తో తుపాకీ, జిల్లా సినిమాలు చేసింది కాజల్. ఈ రెండూ హిట్లే. ఇప్పుడు అట్లీ సినిమాతో హ్యాట్రిక్ పూర్తి చేయబోతోంది. తమిళ్లో స్టార్ హీరోలతో మాత్రమే నటిస్తున్న కాజల్ తెలుగులోకి వచ్చేసరికి మాత్రం రూట్ మార్చేస్తోంది. హీరోలతో కూడా ఓకే అనేస్తోంది ఈ ముద్దుగుమ్మ. తాజాగా కళ్యాణ్ రామ్ హీరోగా తెరకెక్కనున్న MLA సినిమాలో కాజల్ హీరోయిన్గా ఎంపికైందని తెలుస్తోంది. 10 ఏళ్ల కింద కళ్యాణ్ రామ్తో లక్ష్మీ కళ్యాణం సినిమాతోనే ఇండస్ట్రీకి పరిచయమైంది. మళ్లీ దశాబ్దం తర్వాత కళ్యాణ్ రామ్తో సినిమా చేయబోతోంది. తన కెరీర్ను మొదలుపెట్టిన 10 ఏళ్ల తర్వాత మరోసారి తన తొలి సినిమాకు పనిచేసిన తేజ, కళ్యాణ్ రామ్తో మరోసారి పనిచేస్తుంది కాజల్. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఓ లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. దయచేసి మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మరవకండి. Thank you for watching.